హలో ఫ్రెండ్స్, నమస్తే.
Welcome to Poorna's World. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు వీడియో 3 రకాల కారప్పొడులు ఈజీగా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకే బేస్ని 3 భాగాలుగా విభజించి 3 రకాల కారప్పొడులు చేసేసుకోవచ్చు. ఒకటేమో పుట్నాల పప్పు కొబ్బరి కారం, రెండవది pumpkin seeds, watermelon seeds, sunflower సీడ్స్తో ఒక రకం, మూడవది కరివేపాకు అవిసె గింజలతో ఇంకొక రకం కారపొడి. ఈ వీడియోని చూడబోయే ముందు వీడియోని లైక్ చేసి ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియోలోకి వచ్చేసేయండి. మరి ముందుగా పొయ్యి మీద మందపాటి మూకుడు పెట్టి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు వేసి దోరగా సన్నని మంట మీద వేయించాలి. ఈ పప్పులు రెండు బాగా వేగినాక 5 మినిట్స్కి దింపుతాము అనగా 1 టేబుల్ స్పూను మెంతులు, 2 కప్పుల ధనియాలు వేసేసి చక్కగా వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటిల్లో హాఫ్ కప్పు జీలకర్ర వేసేసుకోవాలి. ఆ వేడి సరిపోతుందన్నమాట. వేడి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని ధనియాలు ఈ పప్పులు అన్నీ మెత్తగా నలిగిన తరువాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి 3 కారపొడులు కదా, ఒక్కొక్క దానికి 100 గ్రామ్స్ చొప్పున 300 గ్రాములు వెల్లుల్లిపాయలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క కారపు పొడికి ఒక్కొక్క కప్పుడు చొప్పున 3 కప్పుల కారాన్ని, అంటే గ్లాసున్నర కారం వేసేసుకుని ఆ పప్పుల పొడిలో కలిపేసుకొని 3 సమాన భాగాలుగా చేసి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క గిన్నెలో, అంటే 3 గిన్నెల్లో 3 భాగాలు పోసేసి పక్కన పెట్టుకోండి. ఈ భాగంలో పావు కేజీ పుట్నాల పప్పుకి పావు కేజీ ఎండు కొబ్బరి వేసేసి రెండింటిని విడివిడిగా వేయించి గ్రైండ్ చేసి కలిపేసేయాలి. పుట్నాల పప్పులోనమ్మ protein, fibre, low fat, high energy ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎండు కొబ్బరి హెల్దీ ఫ్యాట్స్ ఉండటం వలన మెదడు హెల్దీగా ఉంటుంది. ఐరన్, మెగ్నీషియం, జింక్ వంటివి ఉండటం వలన రక్తహీనతను నివారిస్తుంది. చర్మం, జుట్టుకై బలాన్ని ఇస్తుంది అనమాట. అదిగోండి, ఒక భాగాన్ని ఈ పొడిలో కలిపేసేసుకుంటే, కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టినట్లయితే కారపొడి చక్కగా కలిసి బాగుంటుందన్నమాట. పుట్నాల పప్పు కొబ్బరితో కారం రెడీ అయిపోయింది. ఈ కారపొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. దోశల్లో పైన చల్లుకోవచ్చు, ఇడ్లీలలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రై కర్రీస్లో చల్లుకుంటే కూడా కూరకు మంచి టేస్ట్ వస్తుందమ్మా, తప్పకుండా చల్లుకోండి. ఇంతకుముందు కారం, పప్పులు, ధనియాలు కలిపిన రెండవ భాగం ఒక గిన్నెలో పోసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అనమాట ఇది. రెండవ రకం కారపొడి కోసం అనమాట. 2 కప్పులు నువ్వులు, 1 కప్పు గుమ్మడి గింజలు, 1 కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, 1 కప్పు పుచ్చగింజలు. ఈ 4 రకాలతో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నువ్వులను వేయించేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత 3 రకాల పప్పులను కూడా దోరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
పోషకాలు సమృద్ధిగా ఉన్న నువ్వులలో
కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ మరియు విటమిన్ బి వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. పంప్కిన్ సీడ్స్లో మెగ్నీషియం, ఐరన్ మరియు గుడ్ ఫ్యాట్ ఉంటాయి. ఫైబరు అధికంగా ఉండటం వలన జీర్ణక్రియకు సహాయపడుతుంది.
మూత్ర సంబంధిత వ్యాధులను కూడా నివారిస్తుంది.
ఇది జ్ఞాపకశక్తిని పెంచి మతిమరుపు అనేది రాకుండా చేస్తుంది.
వాటర్ మెలన్ సీడ్స్, పుచ్చకాయ విత్తనాల్లో magnesium, iron, zinc, anti oxidants ఉండటం మూలాన రోగనిరోధక వ్యవస్థను పెంచి శరీరం ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. ఇక పొద్దుతిరుగుడు గింజలలో మెగ్నీషియం, సెలీనియం, జింక్ రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసే ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. త్వరగా వృద్ధాప్యం రాకుండా కాపాడుతుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ సీడ్స్ అన్నింటినీ మనం కారపొడి రూపంలో ప్రతిరోజు మొదటి ముద్దలో గనక తప్పనిసరిగా తింటూ ఉంటే మన పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఇక మూడవ రకం కారపొడి నల్లగారం. ఇది కరివేపాకు, అవిసె గింజలతో చేసిన కారపొడి అనమాట. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఒక కప్పుడు అవిసె గింజలను తీసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. కప్పుడు పైనైనా తీసుకోవచ్చు. పావు కిలో కరివేపాకును తీసుకొని దానిని ఎండలో 2 డేస్ ఎండబెడితే చక్కగా ఎండిపోతుంది. దానిని అవిసె గింజలు వేయించి దింపబోయే ముందు 2 మినిట్స్ దింపుతామనగా ఈ కరివేపాకును వేసి కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. అప్పుడు అందులో ఉన్న పోషకాలు ఏమీ పోకుండా అన్నీ మనకు అందుతాయి. దానికి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ముందు అవిసె గింజలు మిక్సీ వేసిన తరువాత కరివేపాకు వేసుకొని, తర్వాత లాస్ట్లో చింతపండు వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో పప్పులు, కారము, ఎల్లుల్లిపాయ కలిపిన మూడో భాగం, ఆ భాగంలో దీన్ని కలిపేసుకుంటే కరివేపాకు అవిసె గింజల కారపొడి రెడీ అయిపోతుంది అనమాట.
అన్నీ కలిపి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి.
ఈ అవిసె గింజలు చాలా చాలా మంచిదంట. బ్లడ్ షుగర్ని నివారిస్తుంది. అందుకే నేను ఈయనకి ప్రతిరోజు ఒక స్పూన్ ఇందులో అందులో కలిపి చేస్తూ ఉంటాను. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉంటాయి. దీనిలో ఫైబర్ అధికంగా ఉండి కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల క్యాన్సర్ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇక కరివేపాకు ఐరన్ సమృద్ధిగా ఉండి రక్తహీనత నివారణకు సహాయపడుతుంది. జుట్టు రాలటం తగ్గుతుందంట. విటమిన్ ఏ అధికంగా ఉండటం వలన కంటి చూపుకు మేలు చేస్తుంది. కాలేయాన్ని శుభ్రపరిచి కిడ్నీల పనితీరును కూడా మెరుగుపరుస్తుందంట.
3 రకాల కారపొడిలు రెడీ అయ్యాయండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thanks for watching.